దోషులుగా తేలిన నేతలు చట్టసభలకు ఎలా వస్తున్నారు?
అంటే చూడొచ్చు మనము ఈ వార్త యొక్క ఉద్దేశం ఏంటంటే
రాజకీయాలు నేరమైపోయాయి. ఇది ఇది దేశాన్ని పీడిస్తున్న అతిపెద్ద సమస్య సమస్య. హత్యలు చేసిన వారు పార్టీలను నడపడమా? ఈ ధోరణికి ఎన్నికల సంఘం అడ్డుకట్ట వేయాలి. శిక్ష పడిన ప్రజాప్రతినిధులపై జీవితకాల నిషేధం విధించాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు.
మొత్తంగా చూడొచ్చు, ఒక ఒక జాబ్ రావాలంటే ఎలాంటి నేర చరిత్ర ఉండొద్దు జాబ్ రావాలంటే. మరి ఒక జాబ్కే ఎలాంటి నేర చరిత్ర ఉండొద్దు అని చెప్పినప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా నేర చరిత్ర ఉన్న వాళ్ళను ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనేది వార్త. ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు, పార్లమెంట్లో సగానికి పైగా నేర చరిత్ర ఉన్నటువంటి ఎంపీలే ఉన్నారు, మంత్రులలో సగం పైగా నేర చరిత్ర కలిగినటువంటి మంత్రులే ఉన్నారు, కేంద్ర మంత్రులు. అంటే నేర చరిత్ర ఉన్నోళ్ళు రాజకీయాల నేర చరిత్రలో ఉండి వాళ్ళ మీద ఆ కేసు ప్రూఫ్ అయితే రాజకీయాలకు అనర్హులుగా ప్రకటించాలి. ప్రకటిస్తేనే సమాజం బాగుపడుతుంది. వాడికి నేర చరిత్ర ఉంటుంది, రేపులు చేస్తాడు, మర్డర్లు చేస్తాడు, మాలభంగాలు చేస్తాడు, దోపిడీలు చేస్తారు, అక్రమ వ్యాపారాలు చేస్తారు, దొంగ నోట్లు చేస్తారు, బెదిరింపులు, భూ కబ్జాలు, ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెడితే, ఎమ్మెల్యేగానో ఎంపీగానో కూర్చోబెడితే సామాన్య జనాలకు ఏం ఉపయోగపడతారు? ఇంకా ఆయన ఆస్తులు పెంచుకోవడానికి కదా, ఆయన నేర చరిత్ర ఇంకా పెంచుకోవడానికి కదా. కాబట్టి ఇక్కడ మనం చదువుదాం. దేశంలో రాజకీయ నేరమయమవుతుంది మయాయి అంటూ సర్వోన్నత న్యాయస్థానం ఆందోళన వ్యక్తం చేసింది. ఇది దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య అని పేర్కొంది. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన వ్యక్తులు తిరిగి పార్లమెంటు శాసనసభల్లోకి ప్రవేశిస్తుండడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హత్యలు చేసి హత్యలు చేసిన వారు రాజకీయ పార్టీలకు అధ్యక్షులుగా ఉండడం పైన ఆవేదన వ్యక్తం చేసింది. నేర చరిత్ర ఉన్న నేతలు పార్టీలు నడపకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉందని స్పష్టం చేసింది. మాజీ సిట్టింగ్ ఎంపీ ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు త్వరగా విచారించడంతో పాటు న్యాయస్థానాల్లో దోషులుగా తేలిన నేతలు తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాలం నిదేశ నిషేధం విధించాలని న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఫిల్పై జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం సోమవారం విచారణ జరిపిందట. మంచి శుభ పరిణామం ఇది. చదువుకున్న వారే ప్రజాప్రతినిధిగా ఉండాలి, ఒక అర్హత ఇంత చదివి ఉండాలి. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే డిగ్రీ లేదా పీజీ ఉండాలి, ఒక ఎం ఎంపీగా పోటీ చేయాలన్నా డిగ్రీ లేదా పీజీ ఉండాలి, సర్పంచ్కి మినిమం ఎడ్యుకేషన్ ఉండాలి. ఇట్లా ఉంటే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. అట్లాగే వార్డు మెంబర్ కాంచెల్లి ఎంపీ స్థాయి వరకు, ప్రధానమంత్రి స్థాయి వరకు నేర చరిత్ర ఉంటే వాళ్ళు అనర్హులు అనేది ప్రకటించాలి. వాళ్ళ మీద కేసు రుజువైతే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. దాన్ని నొక్కి చెప్పింది సుప్రీంకోర్టు.
ఎన్నికల సంఘానికి ఎన్నికల సంఘానికి కూడా గైడ్ చేస్తుంది. ఎన్నికల సంఘం కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక ఎమ్మెల్యే కాకముందు ఆయన దోపిడీలు చేస్తాడు, అనేక రకాల అంటే బ్లాక్ దందా అంతా చేస్తాడు, నేర చరిత్ర కూడా ఉంటుంది. ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్యే కూర్చోబెడతారు, ఆయన ఎంపీ అవుతాడు, సారీ మినిస్టర్ అవుతాడు, లేదా ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఆయన మీద చర్యలు తీసుకోకపోవడం వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. అట్లాంటి నేర చరిత్ర ఉన్నోడు ప్రజలను ఎట్లా మంచిగా పరిపాలిస్తాడు? ఆలోచనలన్నీ నేరపూరితంగానే ఉంటాయి కదా. కాబట్టి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఐదు వందల నలభై మూడు మంది మొత్తం ఎంపీలలో పార్లమెంటులో ఎక్కువ నేర చరిత్ర ఉన్న ఎంపీలంతా కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఆ నేర చరిత్ర కలిగిన ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి టికెట్లు ఇచ్చి బీజేపీ గెలిపించింది. మరి పార్లమెంట్లో చట్టాలు వాళ్ళు మంచి సామాన్య ప్రజలకు అనుగుణంగా చట్టాలు చేస్తారా? ఈ కక్షపూరితంగా నేరాలు చేసి దోపిడీలు చేసి అట్లాంటి అనుగుణ కార్పొరేటర్లకు చట్టాలు చేస్తారా? కాబట్టి ఖచ్చితంగా దీన్ని గమనంలో తీసుకొని ఖచ్చితంగా నేర చరిత్ర ఉన్నటువంటి ప్రతి కింది స్థాయి నుంచి స్థానిక సంస్థలతో పాటు పార్లమెంట్ ఎన్నికల వరకు నేర చరిత్ర ఉన్న వాళ్ళను ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హులుగా ప్రకటించాల్సిన, మొత్తం జీవితకాలం అనర్హులుగా ప్రకటించాల్సిన అవసరం ఎన్నికల సంఘానికి ఉంది.